మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఎన్ని సంవత్సరాల నుంచి నడిపిస్తున్నారు సార్?
నేను లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి పెడుతున్నాను.
లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి. ఆ, రోజుకి ఎన్ని కిలోల haleem అవుతుంది సార్ సేల్?
సేల్ అంటే మనం మీట్ని బట్టి, మాంసాన్ని బట్టి.
ఎన్ని కిలోలు వేస్తారు సార్ మీరు?
మాంసం వచ్చేసి మేము నూట ఇరవై కేజీలు వేస్తాం.
నూట ఇరవై కిలోలు. స్పైసెస్ ఏమేమి యాడ్ చేస్తారు సార్?
స్పైసెస్ అంటే దాంట్లో గేవు అలా,
కొంచెం
మటన్ రవ్వ, డ్రై ఫ్రూట్స్, ఘీ అన్నీ వస్తాయి.
సార్, ఎలా పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉందండి?
బాగుందండి, పబ్లిక్ రెస్పాన్స్ అయితే బాగుంది.
సార్, క్లీనింగ్ పర్పస్ కానీ ఇక్కడ తయారీ విధానం కానీ ఎలా నడుస్తుంది? అంటే మీరు చర్యలు ఎలా తీసుకుంటారు?
క్లీనింగ్ అంటే క్లీనింగ్ అంటే ఫుల్ హైజీనిక్గా ఉంటాం. మీరు చూస్తున్నారు, ప్రతి సప్లయర్ కూడా మేము టీ షర్ట్స్ ఇస్తాం, మేము క్యాప్కి క్యాప్ పెడతారు, మొత్తం ఫుల్ హైజీనిక్గా ఉంటుంది. ప్రొడక్షన్ మొత్తం మనది టూ టౌన్లో కూడా ఇంకో పాయింట్ ఉంది. ఇది వన్ టౌన్ లాడ్జ్, ఇది వన్ టౌన్ స్వర్ణాంధ్ర హోటల్ దగ్గర ఒకటి. ఇది సెకండ్ పాయింట్ వచ్చేసి మన లాడ్జ్ సెంటర్ లక్ష్మీపురం దగ్గర లాడ్జ్ సెంటర్లో అక్కడ ఒకటి. ప్రొడక్షన్ మొత్తం అక్కడేనండి.
పేరు వెంకట్ అండి, ఇక్కడ guntur మాది. మేము లాస్ట్ త్రీ ఇయర్స్ బట్టి ఇక్కడ తింటానే ఉన్నామండి. ఎప్పుడు వచ్చినా రంజాన్ నెల వస్తే ఓన్లీ haleem కోసం ఇక్కడికి వస్తూ ఉంటామండి. ఇక్కడంత క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ నేను ఇంకా మిగతా కూడా టేస్ట్ చేస్తూ ఉంటాం. ఇంత క్వాలిటీ మేము ఎక్కడ చూడలే. ఇంకా అంటే బిర్యానీ కాదు, మేము ఎక్కువ haleem కోసమే వస్తూ ఉంటాం.
బిర్యానీ
haleem తిండి ఇంత ఇలాంటి క్వాలిటీ నేను ఇక్కడ gunturలో ఎక్కడ చూడలే. కానీ నేమ్కు తగ్గట్టే బాగుంది. మా ఫ్రెండ్స్తో ఎక్కువ వస్తామండి.
వస్తారా చాలా
మా ఫ్రెండ్స్తో వచ్చి కంపల్సరీ ఈ వన్ మంత్లో మినిమం ట్వంటీ డేస్ అన్న వస్తాం. వచ్చిన ఆ క్వాంటిటీ కానీ క్వాలిటీ కానీ నాకు తెలిసి gunturలో నేను ఎక్కడ చూడలే. అంటే ప్రైస్ అంటే అన్ని జనరల్గా అన్ని అందరి దగ్గర ప్రైజెస్ ఉన్నాయి.
ప్రైజెస్ అవన్నీ అవైలబుల్.
ఈ ప్రైజెస్ వల్ల కూడా క్వాంటిటీ క్వాలిటీలో మాత్రం ఇక్కడ ఎక్కడ రాజీ పడతారని నాకు అవపడతలే. అదొకటి ఉంది మనం ఇక్కడ చూస్తాను.
సార్ మీ పేరు?
జాఫర్.
ఎక్కడి నుంచి వచ్చారండి?
నేను guntur అండి.
గుంటూరేనా?
యా యా నేను ఆబ్వియస్లీ వెయిట్ చేస్తున్నాను రంజాన్ మంత్ ఎప్పుడు వస్తుందా అని.
ఎన్ని రోజుల నుంచి తింటున్నారండి ఇక్కడ haleem?
సో రంజాన్ స్టార్ట్ అయింది, తింటూనే ఉన్నాను నేను ఇక్కడ.
ఎలా ఉందండి haleem ఇక్కడ?
యా, చాలా బాగుంటుందండి ఇక్కడ.
ఎలా క్వాంటిటీ కానీ quality కానీ?
Yeah, it's best prices and reasonable quantity కూడా చాలా బాగుంటుంది. I was waiting to eat eagerly. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. మీకు కూడా అలవాటు అవుతుంది. Okay, thank.
Okay sir, thank you. ఎన్ని రోజుల నుంచి తింటున్నారు ఇక్కడ haleem?
First day.
First time. ఎలా ఉంది టేస్ట్?
బాగుంది.
బాగుందా? క్వాలిటీ క్వాంటిటీ బాగున్నాయా?
యా.
ఆ, haleem కాకుండా ఇంకేమైనా తిన్న టేస్ట్ చేశారా?
వింగ్స్.
వింగ్స్ టేస్ట్ చేశారు. ఎలా ఉంది?
బాగుంది.
ఏ ఊరు నుంచి వచ్చారు?
విజయవాడ.
విజయవాడ నుంచి వచ్చారు. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ఫోర్ ఇయర్స్ నుంచి వస్తుంది.
ఫోర్ ఇయర్స్ స్టార్టింగ్ స్టేజ్ నుంచి వస్తున్నారు. ఎలా ఉందండి టేస్ట్?
చాలా బాగుంటుంది ఇక్కడ.
ఇంకా ఏమేమి ఏమేమి ట్రై చేస్తారు ఇక్కడ?
లాలీపాప్స్ బాగుంటాయి, చికెన్ స్టిక్స్ బాగుంటాయి, కబాబ్ బాగుంటుంది, haleem బాగుంటుంది, ఆల్ ఐటమ్స్.
ఎక్కువ ఫ్యామిలీతో వస్తారా సార్ లేదా ఫ్రెండ్స్తో?
ఫ్యామిలీతో వస్తాం, ఫ్రెండ్స్తో వస్తాం. వీళ్ళంతా విజయవాడ నుంచి వచ్చారు ఫ్రెండ్స్.
ప్రైజెస్ కూడా
రీజనబుల్గానే ఉంటాయి.
నమస్తే. ఈరోజు మనం guntur నగరంలోని al kabir haleem house దగ్గర ఉన్నామండి. రంజాన్ అంటే రంజాన్ అంటే ప్రథమ ప్రథమంగా గుర్తొచ్చేది ఒకటి కఠోరమైన ఉపవాస దీక్షలు, రెండు haleem. haleem ఒక విధంగా చెప్పాలంటే haleem అనేది సీజనల్ ఫ్రూట్ లాగా సీజనల్ ఫుడ్ అండి. ఏ విధంగా అయితే మనకి యాపిల్, దానిమ్మ, జామకాయ ఈ విధంగా ఏవైతే ఒక సీజన్లో వస్తాయో haleem కూడా కేవలం రంజాన్లో మాత్రమే వచ్చే ప్రత్యేకమైన ఫుడ్. ఈ ఫుడ్ని తయారు చేయడానికి దాదాపుగా పది గంటలు పడుతుంది. ఉదయం ఎనిమిది ఉదయం ఎనిమిది గంటలకు స్టార్ట్ చేస్తే సాయంత్రం నాలుగు గంటల వరకు వండుతూనే ఉంటారు. ఎన్ని ఎన్ని ఎక్కువ గంటలు వండితే అంత ఎక్కువ టేస్ట్ వస్తుందండి. దీంట్లో రకరకాలైనటువంటి ఇంగ్రీడియంట్స్ మేక మాంసం నుంచి మసాలా వరకు ప్రత్యేకించి ప్రిపేర్ చేస్తారు. ప్రిపేర్ చేసి ఈ హలీంని తయారు చేస్తారు. guntur నగరంలో కేవలం ముస్లిమ్సే కాకుండా ఈ haleem ఎప్పుడెప్పుడు ఈ టేస్ట్ మన నగరానికి వస్తుందా అని చెప్పి ముస్లిమేతరులు కూడా ఎదురు చూస్తూ ఉంటారు.